భారతదేశంలో కృషి.
బాపట్ల జిల్లా Chirala నియోజకవర్గంలో అక్కయ్యపాలెంలో KrutiFoundation సహాయ కార్యక్రమం జరిగింది. వేటపాలెం మండలం Akkayyapalem పంచాయతీ పరిధిలోని అబ్దుల్ కలాం కాలనీలో ముంతా తుఫాన్ కారణంగా నీట మునిగిన నలభై కుటుంబాలకు KrutiFoundation తరపున సహాయక చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులకు కూరగాయలు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో KrutiFoundation chairman doctor Akurathi Venkata Ashwini, Chirala coordinator Malipeddi Veerababu, volunteer Bommireddy Yashwanth పాల్గొన్నారు.
అమ్మా, వచ్చిన వాళ్ళకి తీసుకోండి, రాని వాళ్ళకి ఏమైనా అయిపోయిన తర్వాత మిగిలినప్పుడు చూద్దాము. అమ్మా, వచ్చిన వాళ్ళకి తీసుకోండి, రాని వాళ్ళకి ఏమైనా అయిపోయిన తర్వాత మిగిలినప్పుడు చూద్దాము.
అలా ఏం లేదు, తీసుకోండి, అభ్యంతరం ఏం లేదు, తీసేసుకోండి. అమ్మ, మీకు తెలుసు ఇక్కడ ఎవరు అనేది, మీరు దాన్ని బట్టి మీరు తీసేసుకొని ఇచ్చేయండి వాళ్ళకి.